Hi, hello, good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. లేచారా, ఛాయలు తాగారా, టిఫిన్లకు ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటున్నాను. I think so, అవ్వాలి కూడా. ఓకే, ఇంకేంటి విశేషాలు? అంతా మంచిదేనా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసి ఒక like, share, comment and hype option కూడా ఇస్తారని అనుకుంటున్నాను. ఓకేనా? సరే, ఇది పక్కన పడుద్దాం, కొత్త కార్డ్స్ కాబట్టి ఓపెన్ చేశాను. అండ్ ఇంకేం చెప్పాలి, ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. ఆఫర్ అనేది ఈ రోజుతో అయిపోతుంది. నేను డిసెంబర్ 31కే లాస్ట్ అని చెప్పాను. వినియోగించుకోవాలనుకునే వాళ్ళు వినియోగించుకోండి, లేదు అనుకునే వాళ్ళు లేదు. అర్థమైందా? ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది 30 or 40% connect అయితే అది మీది, I mean మీది కూడా కాదు, జస్ట్ 30 or 40% connect అయితే అక్కడ పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అని తీసుకోండి. అంతేగాని పూరా మాదే రీడింగ్ అక్క అంటే ఇక నేను ఏం చేయలేను అబ్బా. అర్థమైందా? గట్ల ఉంటుంది అన్నట్టు కథ. అండ్ అక్క ఏమైంది స్లో వాయిస్ వస్తుందంటే వెదర్ ప్రాబ్లం చెప్పాను కానీ వాయిస్ కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఓకేనా? Thank you so much and అందరికీ ధన్యవాదాలు. ఈ 31st అనేది మీ అందరిలో ఉన్న గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా సరే ఒక్కసారి అనుకోండి, ఇక ముందట చేసిన ఏ తప్పులైతే ఉన్నాయో ఇక మీ ఇప్పటి నుంచి అలాంటి తప్పులు అంటే నెక్స్ట్ రేపటి నుంచి అలాంటి తప్పులు జరగొద్దు. ఓకే, ఏదైతే మిస్టేక్స్ చేశారో, ఏ తప్పులు చేశారో, ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇప్పటితో ఎండ్ అయిపోవాలి, ఈ రోజుతో క్లోజ్ అయిపోవాలని గట్టిగా మేనిఫెస్ట్ చేయండి, అనుకోండి. ఓకేనా? అలా అనుకుంటేనే మీ లైఫ్ అనేది మీకు బాగుంటుంది. ఓకే, మీ ఇప్పుడు కంటెంట్ ఏంటంటే మీ ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి అంటే మీ కాలర్ మెసేజ్ చేస్తారా లేదా చూద్దాం. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమః శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చూద్దాం మీ పర్సన్ మైండ్ ఎలా ఉంది ఏంటి ఈ వీడియో చూసే టైంకి చూద్దాం. కొత్త కార్డ్స్ కదా. ఓకే, సూపర్. అరే ఓ my God, అందరికి ఒకటే వస్తుంది అబ్బా, సూపర్. I mean ఇక్కడ ఎవరికి ఎక్కువ వస్తుందంటే చెప్తాను ఆగండి. ఓకే, కొత్త కార్డ్స్ కాబట్టి ఓపెన్ చేయాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది, అంతకుమించి ఏం లేదు. లేట్ అవుతుందని ఏమనుకోవద్దు, చెప్తాను. Okay, super. Bottom of the deck వచ్చేసి judgement and knight of pentacle. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మ్యాక్సిమం ఈరోజు ఈ వీడియో చూసే టైంకి వాళ్ళ ఆలోచన ఎలా ఉన్నాయంటే, ఇక్కడ ఇప్పటి వరకు జరిగిందంతా ఒక ఎత్తు అయిపోయింది, ఇక మీదటనన్నా ఒక న్యాయం అనేది జరగాలి, మాకు మంచి అనేది జరగాలని అయితే కోరుకుంటున్నారు మ్యాక్సిమం. ఇక్కడ ఏంటంటే 6 of pentacle and 5 of pentacle, 4 of pentacle, 3 of pentacle, super. Total pentacles వచ్చేసాయి, వ్యాన్స్ వచ్చేసాయి, స్వాట్స్ వచ్చేసాయి. ఇక్కడ హైలైట్ ఏంటంటే, ఒక్క నిమిషం నేను చెప్తాను. ఎక్కువగా ఎవరు మనకి ఎక్కువగా ఇక్కడ ఉన్నారంటే హైలైట్, అదే హైలైట్ నాకు ఈరోజు. అంటే వీళ్ళు ఎక్కువగా థింక్ చేస్తున్నట్టున్నారు ఈరోజు. ఎవరు అంటే ఇక్కడ ఒక నిమిషం చెప్తాను. వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు అండ్ మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అంటే ఈరోజు ఇంకెక్కువగా మేబీ 31st December 31st ఏమో మీ ఆలోచనలకు ఎక్కువగా ఉన్నట్టున్నాయి. అండ్ మేషం, సింహం, ధనుసు రాశి, కర్కాటకం, వృషభ, మీనరాశి. కోర్స్ వీళ్ళు కూడా ఆలోచిస్తున్నారు, బట్ ఎక్కువగా ఇప్పుడు నేను ఫస్ట్ ఏ రాశుల వాళ్ళైతే చెప్పానో వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తున్నారు అన్నట్టు. అర్థమైందా? ఓకే, ఈరోజు కాల్ చేయాలి మా పర్సన్కి, లేదా మెసేజ్ చేయాలి, విషెస్ చెప్పాలి అని ఖచ్చితంగా వాళ్ళ మైండ్లో ఆలోచనలు అయితే ఉన్నాయి. ఎందుకంటే because మీ లైఫ్లో ఉన్నప్పుడు, మీతో ఉన్నప్పుడు వాళ్ళతో గడిపిన క్షణాలే కావచ్చు, మాట్లాడిన మాటలే కావచ్చు, తిట్టుకున్న గొడవలే కావచ్చు, వాటెవర్ ఏదైనా సరే అవన్నీ వాళ్ళకు గుర్తొస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళకి గుర్తొచ్చి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఏం చేయాలో వాళ్ళకి అర్థమైతలేదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి మనీ ప్రాబ్లం కూడా చాలా ఉంది. అండ్ ఈ మనీ పరంగా మీరు చాలానే చేస్తుంటారు. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో మ్యాక్సిమం థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అవ్వాలని అనుకుంటున్నారు. ఈ ఇయర్ అయినా మీకు దగ్గర అవ్వాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఏ రకంగా ప్రవర్తిస్తారో మ్యాక్సిమం మీ పర్సన్స్కి తెలుసు. కాబట్టి వీళ్ళ నుంచి ఎలా అయినా సరే థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అయిపోయి మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. అండ్ ఎవ్వరు ఏమనుకున్నా ఒక పొసెసివ్నెస్ అయితే ఉంది. అంటే నా పర్సన్ అన్నప్పుడు వాళ్ళకు ఒక మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే, నా పర్సన్ అంటే నాకే కదా, ఇంకెవరితో మాట్లాడడం ఏంటి, ఇంకెవరికో ఇది చేయడం ఏంటి అన్న ఎవరికైనా ఒక జలస్, ఒక పొసెసివ్నెస్ అనేది ఉంటుంది. అఫ్ కోర్స్ అది కూడా మీ పర్సన్కి ఉన్నది. ఎక్కడ మీరు దూరం అవుతారో, వాళ్ళలాగా థర్డ్ పార్టీ వెనకాల ఎలా వెళ్తారో అన్న ఒక భయం మీ పర్సన్స్లో మొదలయ్యింది ఆల్మోస్ట్. అండ్ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు మీకోసం. మీరు అనుకుంటున్నారు వెయిట్ చేయట్లేదు, మర్చిపోయారు అనుకుంటున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే నేను చెప్పేది ఇక్కడ జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే, మీ పర్సనల్ కాదు. మీ పేరు మీద నేను చెప్తే అది మీ పర్సనల్ అవుతుంది. మీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే ఈ రోజుతో ఆఫర్ లాస్ట్ కాబట్టి పైన ఉన్న నంబర్ కాల్ ఆర్ మెసేజ్ చేసి పేమెంట్ అనేది అంటే ఆఫర్ ఉంది కాబట్టి చేసుకోవచ్చు, కాల్ ఆర్ మెసేజ్ చేసి, ఓకేనా? అండ్ వెయిట్ చేస్తున్నారు. అండ్ వాళ్ళు ఎంత ఎలా ఉన్నా, ఎక్కడ ఉన్నా, మీ పర్సన్స్ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, you are the king or queen and me person కూడా అలాగే. ఎందుకంటే కొంతమంది ఎక్కడ ఉన్నా సరే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే వాళ్ళ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది పోగొట్టుకోరు. ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గర అది పోగొట్టుకున్నారు కాబట్టి మీరు కనీసం మీరైనా ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ మీద ఉన్నారు, మీ వే ఆఫ్లో మీరు వెళ్తున్నారు, మీ వర్క్ ఏదో మీరు చేసుకుంటున్నారు. అది చూసి మీ పర్సన్ షాక్ అవుతున్నారు. అంటే ఏంటి అసలు మా పర్సన్ అయినా నన్ను ఒకప్పుడు కాలర్ మెసేజ్ చేస్తూ మాట్లాడుతూ నేను లేకపోతే ఉండలేను అనుకున్న నా పర్సన్ ఇలా మారిపోయారా అన్న విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. And king of swords and queen of swords both of ఇద్దరు ఒకటే లెవెల్లో ఉన్నారు. అంటే ఆలోచన విధానం ఒకే రకంగా ఉంది. ఈరోజైతే దాని ఇద్దరు ఆలోచనలు ఒకే రకంగా ఉన్నాయి. మాట్లాడితే బాగుండని మీకు అనిపిస్తుంది, కాల్ చేస్తే ఎలా ఉంటుంది అని వాళ్ళకి అనిపిస్తుంది. ఈ ఒక్కసారైనా చేద్దాము, లైక్ ఒక మెసేజ్ అయినా పెడదాము అన్న ఆలోచన అయితే ఉంది. నాకు తెలిసి మ్యాక్సిమం నైట్ 12 వరకు చాలామంది పర్సన్స్, కొంతమంది పర్సన్స్ అయితే కాంటాక్ట్లోకి అయితే వస్తారు ఈరోజు. మ్యాక్సిమం వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది, ఓకేనా? అండ్ నైట్ ఆఫ్ స్వార్డ్స్, ఎలాంటి కష్టం ఉన్నా, ఎంత బాధ అయినా సరే ఆ కష్టాన్ని ఆ బాధను ఓర్చుకొని అయినా సరే మీకు చేయాలనుకుంటున్నా. అండ్ పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీకు తెలీదు వాళ్ళు ఈ ఆన్లైన్ ఈ ఐడి నుంచి చేస్తున్నారు అన్న విషయం మీకు తెలీదు. కానీ మిమ్మల్ని అనుక్షణం మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మిమ్మల్ని చూస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు వాళ్ళకి అన్నీ తెలుస్తున్నాయి. బట్ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మీకు తెలియదు. కానీ వాళ్ళు మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీకు తెలియని విధంగా మీకు స్పై చేస్తున్నారు. అనుమానంతో కాదు, అది ప్రేమతోనే స్పై చేస్తున్నారు మీ పైన. అండ్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే బయటికి వెళ్ళలేక, అంటే ముందుకు వెళ్ళలేక వెనక్కి రాలేక, అంటే ముందు చూస్తే నుయ్యి వెనక చూస్తే గొయ్యి అన్నట్టుంది వాళ్ళ పరిస్థితి. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. అంటే ఓవర్ థింకింగ్, స్ట్రెస్ అండ్ ఆరోగ్యం కూడా సరిగ్గా లేకపోవడం.
ఓవరాల్గా వాళ్ళ పరిస్థితి ఏం బాగాలేదు, బాగుందని మీరు అనుకుంటున్నారు. ఈ సంవత్సరమైనా కనీసం మీతో మాట్లాడాలి, మీ దగ్గరికి రావాలి అన్న విధంగా వాళ్ళ ఆలోచనలు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బర్డెన్ ఫేస్ చేస్తున్నారు. ఈ కర్మ ఇక్కడితో అయినా ఎండ్ అయిపోతే బాగుండు అన్న విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఆలోచన విధానంలో మీ గురించి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు, మిమ్మల్ని ఎక్కువగా తలుచుకుంటున్నారు అండ్ మీరు వస్తే బాగుండు అని అనుకుంటున్నారు లైఫ్లో. ఓకేనా? ఈ రకంగానైతే వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. ఎవరికో అయితే ఈరోజు నైట్ 12 వరకు అయితే, 12 అయినా సరే ఇప్పుడైనా సరే, I mean morning to night లోపు ఖచ్చితంగా మీకు కాల్ ఆర్ మెసేజ్ కొంతమందికి అయితే రాబోతుంది. ఓకేనా? ఇది ఎంతమందికి రిజనేట్ అయిందో నాకు తెలియదు, కానీ రిజనేట్ అయిన వాళ్ళు thank you universe, gratitude అని చెప్పేసి కామెంట్ చేయాలి, పెట్టండి. ఓకేనా? మర్చిపోవద్దు. అండ్ డివైన్ని అడుగుదాం, డివైన్ ఏం చెప్తారో చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమః శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. మీరు అనుకుంటుండొచ్చు అక్క ఈరోజు వాయిస్ మరీ స్లో ఉంది అనుకుంటుండొచ్చు. స్లోగానే ఉంది నా వాయిస్ ఈరోజు, అంతేగాని నాకేం కాలేదు, బాగానే ఉన్నాను. అర్థమైందా? పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఉండడం నేర్చుకోండి ఫస్ట్. మీ ఆలోచన విధానం కరెక్ట్ అయితే మీరు చేసేది కూడా కరెక్ట్ అవుతుంది. అంటే మీరు కరెక్ట్ వేలో ఆలోచిస్తే మీరు చేసే పని కూడా కరెక్ట్గానే ఉంటుంది. ఓకేనా? మీరు ప్రశాంతంగా ఉండడం నేర్చుకోండి. ఏ ఇయర్ ఫ్రమ్ now మీకు ఏ దరిద్రం అయితే ఉందో, కొంతమందికి ఈ సంవత్సరం మొత్తం ఆ దరిద్రం కంప్లీట్ అయిపోతుందంట. కొంతమందికి మంచి అంటే గుడ్ డేస్ అనేటి నెక్స్ట్ అంటే రేపటి నుంచి స్టార్ట్ అవబోతున్నాయి. కొంతమందికి అయితే ఇప్పటిదాకా ఎవరైతే మంచి అనుకుంటున్నారో వాళ్ళకి బ్యాడ్ టైం అనేది ఇప్పటితో మంచి టైం ఎండ్ అయ్యి రేపటి నుంచి బ్యాడ్ టైం అనేది స్టార్ట్ అవబోతుంది. మరి అది ఎవరికో మరి నాకు తెలియదు. Communicate clarity. Okay, చాలా మందికి అయితే విషయం అర్థమైపోయింది మ్యాక్సిమం. ఎందుకంటే ఆలోచన విధానం అండ్ ఏదైతే ఉందో మీ పర్సన్ పరంగా అయినా ఏదైనా సరే మీరు క్లారిటీగానే ఉన్నారు. అంటే వాళ్ళు ఎలాంటి వారు, వస్తారా రారా, ఉంటారా ఉండరా, మీ లైఫ్ ఎలా ఉండబోతుంది, కొంతమందికి అయితే క్లారిటీ ఉంది. ఓకేనా? And choose a new direction. మీరు చేసిన వర్క్ అయినా సరే ఇంకేదైనా సరే కొత్త వేలో అంటే మీ వర్క్ పరంగా మీరు ముందుకు వెళ్ళండి. మీకు ఇంకా ఏదైనా ఆపర్చునిటీస్ అనేవి రాబోతున్నాయి. ఓకేనా? Don't stop. మీరు చేయాల్సిన పని ఏంటో మీరు చేసుకుంటూ వెళ్ళండి. భగవంతుడు ఖచ్చితంగా హెల్ప్ అనేది చేస్తాడు. హెల్ప్ అండ్ హెల్ప్ఫుల్ పీపుల్. మీకు ఒక 10 మందికి కాకుండా ఒక ఇద్దరికైనా సరే సహాయం చేయండి. ఓకేనా? సహాయం అంటే మనీ పరంగానే కాదు, మాట పరంగా అయినా సహాయమే అవుతుంది. ఓకేనా? మాట పరంగా అయినా దాన్ని సహాయమే అంటారు కాబట్టి సో మీకు వీలైనంత సహాయం చేయండి. ఒకరి చెడు అయితే కోరుకోవద్దు. ఒకరు నాశనం కావాలి, ఒకరు ఇది అవ్వాలి, ఒకరు అది అవ్వాలి అంటే ఫస్ట్ నాశనం అయ్యేది మనమే. కాబట్టి ఎవరు కూడా ఎవరి చెడును కూడా మనం కోరుకోవద్దు, కుళ్ళుకోవద్దు, ఇది కావద్దు. ఓకేనా? ఆ రకంగా అనుకోండి.
ఒకటి మన ముచ్చట ఏంటంటే ఈరోజు ఈ సమాజంలో బ్రతకాలన్నా నెగ్గాలన్నా ఈ రెండు విషయాలే తెలిసి ఉండాలి. ఏంటి ఉషా అని అంటారు కదా, ఒకటి ఫస్ట్ ఏంటంటే నక్క వినయం. నక్క వినయం అంటే నక్కకు ఉన్న ట్రిక్కీ మైండ్ ఉంటుంది కదా, ఆ నక్క వినయంతో కూడిన నక్క తెలివితేటలు ఉండాలి. రెండోది భజన మాటలు. అంటే భజన మాటలు మాట్లాడుతూ ఒకరు చుట్టూ దాకా తిరుగుతూ ఉంటారు చూడు, వాళ్ళు అలా బతికేయచ్చు. ఈ రెండు లేవనుకోండి, ఒక స్పూన్లో వాటర్ వేసుకొని దూకి సావండి, అంతకుమించి నేను చెప్పలేను. ఓకేనా? ఒకటి చెప్తున్నా వినండి, నువ్వు కోల్పోయినప్పుడు అంటే కోల్పోయినప్పుడు సమజ్ కాని విషయం నువ్వు కోలుకుంటున్నప్పుడు నీకు అర్థమవుతుంది జరిగిందంతా నీ మంచికే అని. సీరియస్లీ చెప్తున్నా, ట్రస్ట్ మీ, నన్ను నమ్మండి. ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా సరే ఆ శివయ్య లీలలు మనకు ఏమి అంత ఈజీగా అర్థమై సావు. ఆయన మనకి అన్నీ కరెక్ట్గా చేస్తాడు, పర్ఫెక్ట్ టైమింగ్లా మనకి ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఏది తుంచేయాలో అని ఆయనకి బాగా తెలుసు. మహామాయగాడండో ఈ శివయ్య, సమజైందా? ప్రశాంతంగా ఉండు, రావాల్సింది వస్తుంది, పోవాల్సింది పోతుంది. ఓకేనా? జరంత ఓపిక సహనం ఉంటే అన్నీ జరగాల్సిన టైంలో జరుగుతాయి. కానీ ఏం జరిగినా మన మంచికే అని అనుకొని ముందుకెళ్ళండి. ఓకేనా? అది అన్నట్టు. సరే, మీ ఏంజల్ నెంబర్ ఏంటో కోరుకోండి. ఓకేనా? హర హర మహాదేవ్. 5 1 3 6 6 2 2. ఓకే, మీరు ఏదైతే నంబర్ కోరుకున్నారో నాకు కామెంట్లో తెలియజేయండి. 666 అని క్లైమ్ చేసుకోండి. ఓకేనా? మర్చిపోవద్దు. అండ్ మన బొమ్మ బొరుసు మీరు గెస్ చేయండి, చూసిన తర్వాత పెట్టడం కాదు కామెంట్లో, మీరు గెస్ చేసే చెప్పాలి. ఓకే అమ్మా, ఓకే, మీరు ఏమనుకుంటున్నారో అదే కామెంట్లో పెట్టండి. 1 2 3 బొరుసు పడింది. ఓకేనా? Right or left? Okay, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. బ్రాస్లెట్ రైట్ are left నా కామెంట్లో పెట్టాలి ఖచ్చితంగా. ఓకేనా? అండ్ <clears throat> names కూడా మీ పేరు ఊరు కూడా రాయండి. ఎందుకంటే రేపటి నుంచి మళ్ళీ చిట్టీలు స్టార్ట్ చేస్తాను. చెప్పాను కదా, ఫస్ట్ స్లిప్ వచ్చిన వాళ్ళకు ఫ్రీ రీడింగ్, సెకండ్ స్లిప్ వచ్చిన వాళ్ళకు హాఫ్ పేమెంట్ పే చేయాలి, సెకండ్ ఆర్ థర్డ్ వచ్చిన వాళ్ళు. ఓకేనా? అది గుర్తుంచుకోండి. మీ పేరు ఊరు కూడా కామెంట్లో రాయడం మర్చిపోవద్దు. ఓకేనా? ఏ హ్యాండ్లో ఉంది? Right or left? 1 2 3, లెఫ్ట్లో ఉంది. ఓకే, ఇది అండి. హర హర మహాదేవ్, ఓం నమః శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. కామెంట్లో తెలియజేయండి. అందరు బాగుండాలి, అందరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సర్వే జనా సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరు ప్రశాంతంగా ఉండాలి. ఏదైనా సరే పాజిటివ్ థింకింగ్లో ఆలోచిస్తే అంతా మంచిగా జరుగుతుంది. మీరు నెగిటివ్ వేలో ఆలోచిస్తే మొత్తం మీకు జరిగేదంతా నెగిటివే. అర్థమైందా? అందుకనే అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మీదట ఏదైతే జరిగిందో జరిగింది, జరిగిపోయిన దాన్ని మనం తీసుకురాలేం కాబట్టి జరిగిపోయిన దాన్ని గతం గతహ అని చెప్పి వదిలేయండి. అక్కడే జరగాల్సింది ఏంటి అనేది చూడండి, అంతేగాని జరిగిపోయిన దాని గురించి ఆలోచించకండి, ముందు జరిగే దాని గురించి కూడా ఆలోచించకండి. ప్రజెంట్ ఇప్పుడు ఏం జరుగుతుంది దాని గురించి మాత్రమే ఆలోచించండి. ఓకేనా? Thank you so much and once again wish happy new year అందరికీ. అండ్ నైట్ లైవ్, నైట్ అని కాదు, వస్తాను 12 ఆరు 1 గంటకు వస్తాను ఖచ్చితంగా లైవ్లోకి. ఓకేనా? లైవ్ అనేది ఖచ్చితంగా రన్ అవుతుంది ఈ రోజు నుంచి కంటిన్యూగా. అండ్ పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు అక్కడ పైన ఉన్న నెంబర్ కాలర్ మెసేజ్ చేసి రీడింగ్ అనేది తీసుకోండి, ఆఫర్ అనేది ఉంది కాబట్టి. Thank you so much అండి, ఉంటాను. Keep smile, have a nice day. ఈరోజు అంతా మీకు మంచిగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేం లేదు, ఇక లైవ్లో కలుసుకుందాం. ఓకేనా? Bye. Thank you so much అండి. వీలైతే 12-1కి లేదా ఈవినింగ్ 5 కన్నా వస్తాను లైవ్కి. ఓకేనా? Thank you so much. Like, share, comment, hype option వచ్చింది కాబట్టి హైప్ కూడా ఇవ్వడం మర్చిపోకండి. Bye. Thank you so much. Keep smile. Love you to all. Bye.